కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తానని నాగర్ కర్నూల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పష్టం చేశారు. మేడే సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డితో కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం పాల్గొన్నారు. కార్మికుల చట్టాలను పట్టించుకోవడం లేదని, వాటి అమలు కోసం నిరంతరంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. కార్మికుల బిడ్డల భవిష్యత్ కోసం నిరంతరం పనిచేస్తానని స్పష్టం చేశారు. కార్మికులందరూ అవకాశం ఇవ్వాలని, పార్లమెంటుకు వెళ్ళే అవకాశం కల్పించాలని కోరారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నేటికి నెరవేర్చలేదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ప్రజలు తగిన గుణపాఠం నేర్పుతారని అన్నారు.
అడుగుపెట్టినట్టే, ఒక ఆటో రిక్షా డ్రైవర్ పార్లమెంటులో అడుగుపెట్టినట్టే. పొద్దున నాలుగు గంటలకు లేచి రాత్రి వండుకున్న సద్దన్నాన్ని టిఫిన్ బాక్స్లో పెట్టుకుని, రెండు పారాసెటమాల్ గోళీలు వేసుకుని, రేడియం జాకెట్లు వేసుకొని, బస్సులో భయం భయంగా మనం ఫింగర్ ప్రింట్ కొట్టకపోతే నా అటెండెన్స్ ఎక్కడ పోతుందో, ఆలోచించుకో రాదని భయం భయంగా బస్సు ఎక్కి, బస్సు దొరకకపోతే ఆటో ఎక్కి, పొద్దున్నే ఐదు గంటలకే చీపురు కట్ట పట్టుకొని రోడ్ల మీద వచ్చి రోడ్లు శుద్ధి చేసే ఆ చెల్లెలు కూడా ఈరోజు మరి పార్లమెంటుకు పోయినట్టే. అలాంటి పరిస్థితి మరి రైతు కూలీలు పార్లమెంటుకు పోయినట్టు, రైతన్నలు పార్లమెంటుకు పోయినట్టు. అదేవిధంగా మరి రెండు మూడు నాలుగు ఐదు అంతస్తులు అలవోకగా వేసి టాపీ పట్టుకొని సిమెంట్ పని చేస్తూ చేతుల కొంత పొక్కులు వచ్చినా కూడా రోజుకు ఎనిమిది గంటలు భవన నిర్మాణ పది గంటలు పనిచేసే భవన నిర్మాణ కార్మికులు కూడా పార్లమెంటులో వచ్చినట్టు నేను తెలుస్తున్నాను. అందుకొరకే మీ అందరికీ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా మనం ఈ యుద్ధంలో గెలవాలి, మనం యుద్ధంలో గెలవాలి, ఈ ఓట్ల యుద్ధంలో గెలవాలి. ఇది నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పై ఆరు హామీలను చెప్పి ఆరు హామీలను చెప్పి నిండా ముంచిన ప్రభుత్వం ఏ గ్యారంటీ కూడా అమలు కాలేదు. ఇంకా కార్మికుల గురించి అయితే వాళ్ళకు ఆలోచించే అవకాశం లేదు.
వాళ్ళకంత సమయం కూడా లేదు. ప్రతిరోజు కూడా జనాలను మోసం చేయడంలో బిజీగా ఉన్న వాళ్ళు ఈ చేతులని నమ్ముకున్న కార్మికులకు న్యాయం చేస్తారని అవసరం. మీరు అనుకుంటున్నారా న్యాయం చేస్తారని? అనుకుంటున్నారా? చేయలేరు. అందుకొరకే దయచేసి మీరందరూ కూడా భారత రాష్ట్ర సమితి అభ్యర్థి అయిన నన్ను దయచేసి గెలిపించండి. మీ అందరూ గొంతుకగా తప్పకుండా పార్లమెంటులో నేను ఉంటాను, మీకోసం పోరాడుతాను బిడ్డలు నరేంద్ర రెడ్డి గారి మార్గదర్శకంలో. అదేవిధంగా మీ బిడ్డలకు గొప్ప భవిష్యత్తు ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక హమాలి సోదరుడి బిడ్డ కానీ కొడుకు కానీ మళ్ళీ హమాలి అయ్యే పరిస్థితి రాదు. అవునా కదా? వాళ్ళు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి, వాళ్ళు డాక్టర్లు కావాలి. వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చిన కష్టం వాళ్ళ పిల్లలకు ఉండకూడదు. ఒక రైతు కూలి బిడ్డ ఒక పెద్ద రైతు కావచ్చు, లేకపోతే ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్ కావచ్చు, మళ్ళీ అదే ఆటోలో నలభై మంది కోడి పిల్లలాగా ఆటోలో కూర్చొని ఇరవై కిలోమీటర్లు అదే బ్యాగులో టిఫిన్ పెట్టుకొని చల్ల పెట్టుకొని రెండు గోళీలు వేసుకొని ఆటోలో పొలాలకు పోయి మరి అదే బట్ట అన్ని వేసుకొని పనిచేసే పరిస్థితి రాకూడదు. వాళ్ళ పిల్లలు మరి గొప్ప సైంటిస్టులో లేకపోతే కలెక్టర్లో ఎస్పీలో కావాలనుకుంటున్నారా? అలాంటి గొప్ప ప్రపంచాన్ని నిర్మించడం కోసం మీరందరూ కూడా గ్రామ గ్రామాన ప్రతిరోజు కూడా మరి ఈ వ్యక్తి ఎవరు, ఎందుకు ఈయన ఈయనను కేసీఆర్ గారు అభ్యర్థిగా పెట్టిండు, ఈయన ఎక్కడ పెట్టిండు, ఏం చేసిండు, రేపు మనం అధికారం ఇస్తే ఏం చేయబోతున్నారు అన్న విషయాన్ని మీరందరూ కూడా దయచేసి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి మీరు నన్ను ఎంపిక చేస్తే మీరు నన్ను ఎంపిక చేస్తే నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శనంలో తప్పకుండా మీ అందరికీ ప్రత్యేకమైన హెల్త్ క్యాంపులు పెట్టే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తాను. నిజానికి కార్మిక సోదరులు అందరూ ఎనభై అందరూ డెబ్బై సంవత్సరాలకు చనిపోతారు, కార్మిక సోదరులు అరవై సంవత్సరాలకే చనిపోతారు. ఎందుకు? ఎందుకంటే నిరంతరం ఆందోళన, ఆందోళన కూలి దొరుకుతుందో దొరకదు, జీతం వస్తుందో రాదో, బస్సు ఆయన మనం ఎక్కించుకుంటాడో లేదో, మరి యజమాని మరి పిల్లలు బాగుపడతారో లేదో అన్న ఆందోళనతో వీళ్ళ శరీరంలో రకరకాల హార్మోన్లు వీళ్ళ శరీరాన్ని లోపల నుంచి తినేస్తాయి. కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు. సడన్ గా ఒకసారి హాస్పిటల్ అయితే ఇరవై ముప్పై సంవత్సరాలు సంపాదించినాక ఒక్కసారి మొత్తం కూడా పోయే ప్రమాదం ఉంటుంది. అందుకొరకు మీ ఆరోగ్యాన్ని అందరూ ఏ విధంగా అయితే ఎనభై సంవత్సరాలు బతుకుతారో ధనవంతులు, ఆ విధంగా మీరందరూ కూడా ఎనభై సంవత్సరాలు బతికే విధంగా మీరందరూ కూడా హెల్త్ క్యాంపులు మీ ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థను మాత్రం తప్పకుండా చేస్తామని చెప్తూ, మరి అదేవిధంగా ఇంత చక్కటి అవకాశం, ఇంత పవిత్రమైన రోజు.
దినం కాదు. దీని ప్రాధాన్యతను మనం ఒకసారి అర్థం చేసుకుంటే కాలం మారే కొద్దీ, ప్రధానంగా మన దేశంలో పరిస్థితులు మారే కొద్దీ మేడేను ఒక సాంప్రదాయ ఉత్సవంలాగా జరిపి వదిలేస్తున్నారు తప్పిస్తే మేడే వెనుక ఉండేటువంటి ఆ గొప్ప త్యాగము, ఆ లక్ష్యము, దాన్ని కొత్త తరానికి వాళ్ళు ఎవరు పరిచయం చేస్తలేరు. పైగా దేశం అవలంబిస్తున్నటువంటి ఆర్థిక విధానాల మూలంగా మొత్తం కష్టం చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, సంఘటిత కార్మికులైనా అసంఘటిత కార్మికులైనా కాయకష్టం చేసేటువంటి వాళ్ళ యొక్క ప్రయోజనాలకు భిన్నంగా దెబ్బకొట్టేటువంటి విధంగా దేశంలో పరిపాలన సాగుతుంది. అది మనం అర్థం చేసుకోవాలి. మూడు నాలుగు అంశాలు నేను వివరించి ముగిస్తాను. మేడే ప్రాధాన్యత ఏంటి అసలు? ఎందుకంటే షికాగో నగరంలో త్యాగంతో రక్తంతో పుట్టినటువంటిది ఎర్ర జెండా. అంటే వాళ్ళ యొక్క శ్రమ మీద ఆధారపడి బతికేటువంటి ఉంటారు. ఈ వైరుధ్యం ఉంటుంది సమాజంలో ఎప్పుడు. పాలన చేసేటువంటి వాళ్ళు కష్టం చేసేటువంటి వాళ్ళ యొక్క క్షేమం కోసం పనిచేస్తే సమాజం ఎప్పుడు శాంతియుతంగా ఉంటుంది. అట్లా లేనప్పుడే స్పర్ధలు వస్తాయి, అట్లా లేనప్పుడే సమాజం అశాంతికి గురవుతుంది. ఇలా రెండు మూడు ఉదాహరణలు చెప్తాను మీకు. కార్మికుల మీద వాళ్ళకు ఆరోగ్య భద్రత ఇవ్వాలి, ప్రమాద భద్రత ఇవ్వాలి, ప్రమాద బీమా ఇవ్వాలి, ఇట్లా అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఇవేమి కూడా అమల్లోకి ఉండవు. పట్టించుకునేటోడు ఉండడు ఎవడు, వాటి గురించి చెప్పేటువంటి వాళ్ళు ఉండరు. లేబర్ డిపార్ట్మెంట్ ఉందంటే ఉందంటే ఉందన్నట్లే ఉంటుంది తప్పిస్తే కార్మికుల ప్రయోజనాలు నెరవేర్చేటట్లుగా వాళ్ళు ఎన్నడూ కూడా కార్మికులు కూర్చోబెట్టి మీకు హక్కులు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడైనా మీ హక్కులు భంగం అయితే మీరు వాటి కోసం ఆందోళన చేయొచ్చు, లేకపోతే అడగవచ్చు అని ఎవరు చెప్పేటోడు ఉండడు. పైపేసి అడిగితేనంటే ఏదో రకంగా దాన్ని చిన్నపుచ్చి పక్క. పౌర సమాజంలో ప్రజలకు కొంత అవగాహన పెరిగే కొద్దీ ఇప్పుడిప్పుడు అందరూ కూడా వాళ్ళ హక్కులు తెలుసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక మేము ఒక మోస్తరు జీవనం ఇలా ఉంది. సమాజంలో ప్రభుత్వాలు చేయాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత.